జై కాశీ విశ్వనాథ్. కాశీలో పంచభూతముల స్థలములు, వాటి దేవాలయములు, ఆ లింగ దర్శన ఇవ్వగలిగినటువంటి పంచభూత లింగములు అనగా కాశీలో కాశీఖండం ప్రకారం పంచభూతములైనటువంటి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ యొక్క పంచభూతములు ఈ కాశీని ఆశ్రయించి లింగములు ప్రతిష్ఠించి విశ్వనాథుని కొరకు ఘోర తపస్సు చేసి పంచభూతముల పదవులు పొందిరి. అటువంటి పంచభూతములు ప్రతిష్ఠించిన లింగముల వద్ద మీ చంద్రశేఖర్ మహాదేవ్ మనందరి నామ గోత్రములతో విశేష పూజ. విశ్వంలో ఈ యొక్క పంచభూత లింగముల ఫలితము, దర్శన ఫలితం. విశ్వముల పంచభూతముల స్థానములు అనగా పంచభూతములుగా లింగములుగా ఉన్నటువంటి మహాదేవుని యొక్క స్థానములు అనగా పృథ్వీలింగము కాంచీపురంలోని ఏకాంబరేశ్వర లింగ దర్శన ఫలితము కలుగును. జలలింగము జంబుకేశ్వరంలోని జలలింగ దర్శన ఫలితం కలుగును. అగ్నిలింగమైనటువంటి అరుణాచలంలో ఉన్నటువంటి అరుణాచలేశ్వర లింగ దర్శనం కలుగును. వాయులింగమైనటువంటి కాళహస్తేశ్వర లింగ దర్శనం కలుగును. ఆకాశలింగమైనటువంటి చిదంబరములోని చిదంబర రహస్య లింగ దర్శనము. ఈ 5 లింగముల దర్శనం వల్ల కలుగును. మరెన్నో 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 అద్భుత ఫలితములు కలవు. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ, వారణాసి.